సినిమా కోసం ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్న మెగా హీరో విలక్షణ దర్శకుడు Sukumar, mega power star Ram Charan కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. గత ఏడాది జనవరిలో నాన్నకు ప్రేమతో అంటూ రివెంజ్ డ్రామాతో హిట్ కొట్టిన సుకుమార్ ఈసారి Ram Charan విలేజ్ డ్రామాను తెరకెక్కించేందుకు సిద్ధమవుతున్నాడట. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ మొత్తం పూర్తి చేసుకున్న ఈ సినిమా ఈ రోజు పూజా కార్యక్రమాలతో ప్రారంభం కానుందట. ఇక సుకుమార్తో సినిమాను ప్రారంభిస్తున్న సందర్భంగా చరణ్ తన ఆనందం వ్యక్తం చేశాడట. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కే సినిమా ఈ రోజు మొదలవుతుందట. చాలా ఎగ్జైటింగ్గా ఉన్నానని చరణ్ అన్నారు. రాశి ఖన్నా హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమా సుకుమార్ స్టైల్లో సరికొత్త స్క్రీన్ ప్లేతో వస్తుందని సమాచారం. Ram Charan ఈ సినిమాలో ఓ డిఫరెంట్ లుక్లో కనిపించనున్నాడట.
సమంత చీర చెప్పిన ప్రేమ కథ. ఏంటా ప్రేమ కథ అనుకుంటున్నారా? కథానాయిక సమంత ఆదివారం రాత్రి జరిగిన తన నిశ్చితార్థం వేడుకలో బంగారు వర్ణం అంచు కలిగిన.